కర్ణాటక సంగీతం second year theory classes. ఇవాళ వర్ణ లక్షణం నేర్చుకుందాం. స్వరావళి నుంచి గీతాల వరకు నేర్చుకున్న తర్వాత సంగీత విద్యార్థులు ఈ వర్ణాలను నేర్చుకుంటారు. సంగీత శిక్షణలో వర్ణాలు చాలా ముఖ్యమైనవి. ఇవి నేర్చుకోవడానికి ఇవి నేర్చుకుంటే రాగం యొక్క జ్ఞానం ఏర్పడుతుంది. వర్ణాలు అభ్యాస రచనలు మాత్రమే కాక సంగీత కచేరీల యొక్క రచనలు కూడా అని చెప్తారు. వర్ణాలు నేర్చుకున్న తర్వాత ఏ రచననైనా సులభంగా పాడవచ్చునంటారు. అలాగే వాయిద్యాల మీద వాయించవచ్చు కూడాను. వర్ణాలు రచించడానికి సంగీత పాండిత్యము, నైపుణ్యము చాలా అవసరం. వర్ణం రచించడానికి ఆ రాగం యొక్క లక్షణాలు పరిపూర్ణంగా తెలిసి ఉండాలి. కృతుల కంటే వర్ణాల సంఖ్య చాలా తక్కువ. వర్ణరచయితలు చాలా కొద్ది మంది మాత్రమే ఉన్నారు. ఇందులో సాహిత్యం తక్కువగా ఉంటుంది. వర్ణాలు ధాతు ప్రధాన రచనలు, అంటే వర్ణాలలో స్వరాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు సాహిత్యం కంటే కూడా. మాతు అంటే సాహిత్యం, ధాతు అంటే స్వరాలు, మనం ముందే చెప్పుకున్నాం కదా. దీని ప్రకారం ఇక్కడ ధాతువులు ప్రధానంగా ఉంటాయి, ఇందులో మాతువులు తక్కువ ఉంటాయి, అంటే సాహిత్యం తక్కువ ఉంటుంది. భక్తి రసం కానీ శృంగార రసం కానీ ఉంటుంది. చాలా వరకు నాయిక నాయక భావమే ఉంటుంది. వర్ణాన్ని ముఖ్యంగా రెండు భాగాలుగా విభజించారు. మీరు ఇది నోట్స్ రాసుకోండి. ఎప్పట్లాగానే మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. పక్కన నోట్బుక్, పెన్ను పెట్టుకోండి. ఇంపార్టెంట్ పాయింట్స్ అని రాసేసుకున్నారంటే వినేటప్పుడు రాసుకుంటే తొందరగా గుర్తుంటుంది. సరే, వర్ణాన్ని ముఖ్యంగా రెండు భాగాలుగా విభజించారు. పూర్వాంగం అంటే అందులో పల్లవి, అనుపల్లవి, ముక్తాయి ఉంటాయి. దాన్ని పూర్వభాగం అంటారు, పూర్వాంగం అంటారు. పల్లవికి అనుపల్లవికి సాహిత్యం ఉంటుంది. మళ్ళీ ఒకసారి చెప్తాను, రెండు భాగాలలో మొదటి భాగం పూర్వాంగం, అందులో పల్లవి, అనుపల్లవి, ముక్తాయి ఉంటాయి. పల్లవికి అనుపల్లవికి సాహిత్యం ఉంటుంది. ఇక రెండో భాగం ఉత్తరాంగం అంటారు. ఎత్తుగడ పల్లవి, ఎత్తుగడ స్వరాలు ఉంటాయి. అంటే చరణము, చరణ స్వరాలు ఉంటాయన్నమాట. చరణానికి చరణాన్ని ఎత్తుగడ పల్లవి అంటారు. అలాగే చరణ స్వరాల్ని ఎత్తుగడ స్వరాలు అంటారు. చరణానికి మాత్రమే సాహిత్యం ఉంటుంది, అంటే ఎత్తుగడ పల్లవికి మాత్రమే సాహిత్యం ఉంటుంది. కొన్ని వర్ణాల చరణ స్వరాలకి కూడా సాహిత్యం ఉంటుంది అక్కడక్కడ కొన్ని కొన్నిసార్లు, కానీ చాలా తక్కువ. సాధారణంగా నాలుగు ఎత్తుగడ స్వరాలు ఉంటాయి, అంటే నాలుగు చరణ స్వరాలు ఉంటాయి. చరణం మాత్రం ఒక ఆవర్తం ఉంటుంది. మళ్ళీ చరణ సాహిత్యం పాడిన తర్వాత ఎత్తుగడ సాహిత్యం ఎత్తుగడ స్వరం పాడి చరణ సాహిత్యం పాడాలి. అంటే మున్ ఒక ఆవర్తం ఉంటుందని చెప్పాం కదా. మరలా చరణ సాహిత్యం పాడిన తర్వాత చరణ సాహిత్యం పాడిన తర్వాత తర్వాత ఎత్తుగడ స్వరం అంటే చరణస్వరం పాడి చరణ సాహిత్యం పాడాలి అని చెప్తున్నారు. అది ఆచారం అని చెప్తున్నారు. అన్ని ఎత్తుగడ స్వరాలకు కూడా ఇలాగే వర్తిస్తుంది ఈ పద్ధతి అని. ఇహ వర్ణాలలో ఎన్ని భాగాలు ఉంటాయని మనం తెలుసుకున్నాము. ఒక వర్ణంలో ఎన్ని భాగాలు ఉంటాయి, పూర్వాంగం, ఉత్తరాంగం, అందులో మళ్ళీ ఏమేమి ఉంటాయని చెప్పాం. ఇప్పుడు అసలు వర్ణాలు మొత్తం ఎన్ని రకాలుగా ఉన్నాయి అంటే అన్ని వర్ణాలు కూడా ఎన్ని రకాలుగా విభజించారు అనేది ఇది ఇంకొక టాపిక్ వర్ణాల్లో. అది ఒక వర్ణంలో ఉండే భాగాలు ఇందాక చెప్పుకున్నాం. ఇప్పుడు వర్ణాలు ఎన్ని రకాలు అనేది చెప్పుకుంటున్నాం. రెండు రకాలు, తానవర్ణము, పదవర్ణము. అంటే ఇప్పుడు తానవర్ణాలు ఏంటో చూద్దాం. తానవర్ణాలకు పదవర్ణాలకు కూడా పైన చెప్పిన లక్షణాలు అప్పుడు ఇందాక చెప్పినవే ఉంటాయి. అంటే వర్ణ లక్షణాలన్నీ ఒకటే కదా. తానవర్ణాలు వాడుకలో రెండు విధాలు ఉన్నాయి. మళ్ళీ మీరు టేబుల్ లాగా వేసుకుంటే బాగుంటుంది. తానవర్ణము, పదవర్ణము అని పెట్టుకోండి కాలమ్స్. మళ్ళీ ఫ్లో చార్ట్ లాగా తానవర్ణానికి కింద యారో మార్క్ పెట్టి మళ్ళీ రెండు విభాగాలుగా రాసుకోండి. తానవర్ణాలు ఇందులో మళ్ళీ రెండు రకాలుగా ఉంటాయి, చిన్న వర్ణాలు, పెద్ద వర్ణాలు. ముందు అసలు వర్ణాలు రెండు విధాలు, తానవర్ణము, పదవర్ణము. ఇప్పుడు మనం తానవర్ణం మాత్రం నేర్చుకుంటున్నాం. అందులో మళ్ళీ రెండు రకాలు ఉన్నాయి. తానవర్ణాన్ని రెండు రకాలుగా విభజించారు, చిన్న వర్ణాలు, పెద్ద వర్ణాలు. చిన్న వర్ణాలు ఏమిటి అంటే ఆది తాళం, రూపక తాళం, జంప తాళం, త్రిపుట తాళం అలాంటి తక్కువ అక్షరాలు కల చిన్న తాళాల్లో రచించిన వర్ణాలని చిన్న వర్ణాలు అంటారు. అంటే తక్కువ అక్షరాలు గల చిన్న తాళాల్లో రచించిన వాటిని చిన్న వర్ణాలు అంటారు. అది ఇహ పెద్ద వర్ణాలంటే ఏమిటి అంటే తానవర్ణాలలో రెండవదన్నమాట పెద్ద వర్ణాలు. ఎక్కువ అక్షరాలు గల తాళాలందు రచించబడినవి. అంటే ఇప్పుడు ఇందాకేమో చిన్న తక్కువ అక్షరాలని చెప్పుకున్నాం కదా, తక్కువ అక్షరాలు గల తాళాలు చిన్న చిన్న వర్ణాలు. ఎక్కువ అక్షరాలు గల పెద్ద తాళాలు రచించినవి పెద్ద వర్ణాలు. అవేమిటి? ఖండజాతి అటతాళం. ఉదాహరణ విరిబోణి భైరవి రాగం ఖండజాతి అటతాళం. ఇంకా ఉదాహరణ సరసిజనాభ కాంభోజి రాగం అటతాళం. భైరవి రాగంలోని విరిబోణి పచ్చిమిరియం ఆది అప్పయ్య గారి రచన అనమాట. కాంభోజి రాగంలోని సరసిజనాభ శ్రీ స్వాతి తిరునాల్ వారి రచన. ఇప్పుడు తానవర్ణాలలో సుప్రసిద్ధ రచయితలు ఎవరు అంటే పచ్చిమిరియం ఆది అప్పయ్య గారు, శొంఠి వెంకట సుబ్బయ్య, శ్యామశాస్త్రి గారు, పల్లవి గోపాలయ్యర్ గారు, రామస్వామి దీక్షితులు, వీణ కుప్పయ్యర్, తిరువత్తియూర్ త్యాగయ్యర్, స్వాతి తిరునాళ్, మానాంబుచావడి వెంకట సుబ్బయ్య, మహావైద్యనాథయ్యర్, పట్నం సుబ్రహ్మణ్యయ్యర్, రామనాథపురం శ్రీనివాసయ్యంగార్, పల్లవి శేషయ్య, మైసూరి సదాశివరావు. ఇదంతా మీరు నోట్స్ రాయాలన్నమాట వర్ణాల గురించి అడిగినప్పుడు.
ఇప్పుడు వర్ణాల్లో మనం మొదటి రకం చూసాము, తానవర్ణం. తానవర్ణంలో చిన్న వర్ణాలు, పెద్ద వర్ణాలు కూడా చూసాము. ఇప్పుడు రెండో రకం పదవర్ణం. పదవర్ణం అంటే ధాతు మాతు ప్రధాన రచనలు. అంటే అందులో స్వరము, సాహిత్యము రెండు ప్రధానంగానే ఉంటాయి పదవర్ణాల్లో. పల్లవి, అనుపల్లవి, ముక్తాయి పూర్వభాగం. చరణము అంటే ఇందాక చెప్పినట్టు ఎత్తుగడ పల్లవి, ఎత్తుగడ స్వరాలు ఉత్తర భాగం అన్నమాట. పదవర్ణాలని చౌకవర్ణాలు అని కూడా అంటారు. పదవర్ణం సంపూర్ణంగా సాహిత్యం కలిగి ఉంటుంది. దీనిలో ప్రతి భాగానికి కూడా సాహిత్యం ఉండి శృంగార రసంతో కూడి ఉంటుంది. దీనికి ఒక మంచి ఉదాహరణ ఏ మగువ అనేది ధన్యాసి రాగం, ఆదితాళం, మైసూరు సదాశివరావు గారు రాసింది ఒకటి. ఇంకొక ఉదాహరణ ఎంతనినే అనేది ఖమాసు రాగం, రూపక తాళం, సుబ్బరామ దీక్షితార్ గారు వ్రాసినవి. ఇవన్నీ కూడా పదవర్ణాలకి మంచి ఉదాహరణలు. పదవర్ణాలు నృత్యము లేక నాట్యమునందు ప్రదర్శించుటకు చాలా ఉపయోగపడతాయి. దీంట్లో సాహిత్యం శృంగార రసంతో కూడి ఉంటుంది. వీటిలో అనేక రకాలైన అభినయాలు చేయడానికి ఎంతో అవకాశం ఉంది ఈ పదవర్ణాలలో. సాధారణంగా పదవర్ణాలు నాయికా భావంలో ఉంటాయి. ఒక కాలంలో రాజులు ఏలికలు, వారే సంగీత పోషకులు కనుక సంగీత పోషకులను ప్రశంసించే విధంగా సుబ్బరామ దీక్షితుల వారు పదవర్ణాలను రచించారు. ప్రసిద్ధ పదరచయితలు కార్వేటి నగర గోవింద సామయ్య, కూవన సామయ్య, రామస్వామి దీక్షితులు, సుబ్బరామ దీక్షితులు, ముత్తుస్వామి దీక్షితులు, వడివేలు, పల్లవి శేషయ్య, మైసూరు సదాశివరావు, స్వాతి తిరునాళ్, తంజావూరు పొన్నయ్య సోదరులు, కుండ్రకుడి కృష్ణయ్యర్ గారు మొదలైన వాగ్గేయకారులందరూ కూడా ప్రసిద్ధ పదరచయితలు. సుబ్బరామ దీక్షితుల వారి సంగీత సంప్రదాయ ప్రదర్శినిలో కొన్ని అమూల్యమైన చౌకవర్ణాలు స్వరపరిచి రాశారు. ఇహ రాగమాలిక వర్ణాలు అని కూడా ఉన్నాయి. అదేమిటంటే వేర్వేరి అం వేర్వేరు అంగాలు వేర్వేరు రాగాలతో ఉంటాయన్నమాట. అంటే ఒక్కొక్క అంగము అంటే ఒక వర్ణంలో ఒక్కొక్క భాగము ఒక్కొక్క రాగంలో ఉంటాయి. నవరాగమాలిక, దినరాగమాలిక అనే రాగమాలిక వర్ణాలు ఉన్నాయి. ఉదాహరణ వలచి వచ్చి, ఇది నవరాగమాలిక, ఆదితాళం, పట్నం సుబ్రహ్మణ్యయ్యర్ గారు వ్రాశారు. మీకు ఈ వర్ణాలు అనేది బాగా అర్థమైంది అనుకుంటాను. దయచేసి మీరు నోట్స్ పక్కన పెట్టుకొని చక్కగా రాసుకోండి. మళ్ళీ ఒకసారి చదవండి, వినంగానే తొందరగా పట్టుబడుతుంది. రేపు మనం ఈ సెకండ్ ఇయర్లో జీవిత చరిత్రలు మొదలు పెడదాం.